అందరికీ నమస్కారం. GR ANTIQUESకి స్వాగతం. ఈరోజు మీకు అరుదైనటువంటి ఒక 80 ఏళ్ల క్రిందటే భోజనం క్యారేజ్ చూపిస్తున్నాను. ఇది 5 కప్పులు ఉందండి. ఆ రోజుల్లో ఈ క్యారేజ్ ఒక ముగ్గురు మనుషులు తినేవారు. ఈ రోజుల్లో అయితే 10 మంది వరకు సరిపోద్దండి. దీని టెక్నాలజీ చాలా డిఫరెంట్గా ఉంది. దీనికి పేటెంట్ రైట్స్ కూడా ఉన్నాయి. దీనికి లాక్ వేయొచ్చు. క్యారేజ్కి ఒకసారి వెరిఫై చేసి చూద్దామండి. ఇక్కడ గమనించినట్లయితే పేటెంట్ రైట్స్ ఇవన్నీ కూడా పేటెంట్ నెంబరు, పేటెంట్ పేరు, ఎవరికి ఉంది పేటెంట్, ఇవన్నీ కూడా క్లియర్గా ఈ పైన ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కూడా పేటెంట్కి సంబంధించినటువంటి మార్క్ అక్కడ ప్రింట్ చేయడం జరిగిందండి. చాలా అరుదైనటువంటిది. ఇక్కడ లాక్ వేయడానికి సిస్టమ్ ఏర్పాటు చేశారు. దీన్ని ఓపెన్ చేస్తే ఓపెన్ అవుతుంది. ఈ విధంగా ఓపెన్ చేయాలండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ ఈ బద్దీ ఉంది కదండి, ఈ బద్దీని పక్కకు జరపాలండి. ఈ విధంగా జరిపిన తర్వాత ఈ కప్పులు తీస్తే ఈ విధంగా ఒక్కొక్క కప్పు 5 ఆరల్లోంచి కూడా కప్పులు వస్తాయి. వచ్చిన తర్వాత ఇందులో గమనించినట్లయితే తగరం కోటింగ్ వేశారు. ఆ రోజుల్లో ఇత్తడికి లోపల కిలిం పట్టకుండా ఆహారం పాడవకుండా ఉండడం కోసం తగరం కోటింగ్ వేసేవారండి. ఇక్కడ దీన్ని మరలా క్లోజ్ చేయాలంటే ఈ విధంగా క్లోజ్ చేసి మరలా ఈ బద్దీ మనకు ఇలా మూసేయచ్చండి. మీరు ఎవరైనా సరే ఇంత జంబో క్యారేజ్, పెద్ద క్యారేజ్ మీ పూర్వీకులు ఎవరైనా వాడితే కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు రెగ్యులర్గా వాడే క్యారేజ్ ఒకటి చూపిస్తాను. ఇది చిన్న క్యారేజ్, రెగ్యులర్గా వాడే క్యారేజ్. దీన్ని చూసారా, ఇది ఇద్దరు మనుషుల వరకు సరిపోద్దండి. ఇక్కడ చూసినట్లయితే ఈ క్యారేజ్ సైజు, ఈ క్యారేజ్ సైజుని కంపేర్ చేస్తే మనకి డిఫరెన్స్ తెలుస్తుంది. ఇటువంటి వాడితే కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.